మరి ఇప్పుడే విచ్చేసినటువంటి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాగత సుమాంజలి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మన నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఉన్నాం.
రాజమండ్రిలో పనిచేశారు. తర్వాత ఆయన 10/10/2022న ఇక్కడికి రావడం జరిగింది. ఉన్న డిఎస్పీలో స్కిల్లో ఉన్నటువంటి
సిఐ గారు, రోసయ్య గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఏఎస్పి గారు, రూరల్ డిఎస్పి గారు, మిగతా డిఎస్పీ, రిటైర్డ్ అయినా ఇంతమంది మనసులు దోచుకొని తను ఇంకొక దగ్గరికి వెళుతున్నటువంటి అందరి ప్రేమని మూట కట్టుకొని వెళుతున్నటువంటి నేను ఒక దేవుడిగా భావించే డిఎస్పి గారికి నిజంగా అంటే నేనేదో ఆయన పొగడుతున్నాను కాదు, నాకు రాజకీయాల్లో పొగిడే చేత కాదు. అందుకనే నేను ఎప్పుడో ఎమ్మెల్యే కావాలి కాంగ్రెస్లో ఉన్నప్పుడే, అప్పుడే కాలేదంటే నాకు పొగిడే చేత కాదు. ఉన్న వాస్తవాలు కుండ బద్దలు కొట్టినట్టు కొట్టడమే నాకు తెలుసు. ఎందుకంటే నేను ఆయన ఇక్కడ డిఎస్పీగా వచ్చిన తర్వాత 2 సంవత్సరాల 2 నెలలకి ఒక 4 రోజులు అటు ఇటు ఉంటుంది. అంటే నాకు యాక్సిడెంట్ అయిన ఒక దానికి ముందు ఒక వారం 2 రోజుల ముందు వచ్చారు ఇక్కడికి. అది గుర్తు నాకు. ఆ రోజు నా ఫోన్ అంటే నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అంటే రాజకీయాలు మాట్లాడట్లా, విషయాలు చెప్తున్నా, ఆయన గొప్పతనం. తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జ్. ఈ రాష్ట్రంలో నేను చేసే ధర్నాలు నెల్లూరు జిల్లా నుంచి స్టార్ట్ అయినాయి. అప్పుడు మధుబాబు గారిని వన్ టౌన్ సీఏగా ఉండేవాడు. అవతల సిబిఐ ఎస్బీఐలో ఉన్నారు, ఇప్పుడు ఎక్కడున్నారో నాకు తెలియదు. ఆయన అన్నాడు నాతో, ఏంటయ్యా జిల్లాలో నువ్వు ఒక్కడవే కనపడుతున్నావు ధర్నాలో, రాష్ట్రంలో నువ్వు ఒక్కడే కనపడుతున్నావు, ఇంకెవరు బయటికి రారా అన్నాడు. ఒకరితో నాకు అనవసరం సార్, నేను నమ్ముకున్న సిద్ధాంతానికి కట్టుబడేటువంటి ఒక మొండి వ్యక్తిని అని చెప్పాను. నా ఫోన్ అంటే ఎవడు ఎత్తేవాడు కాదు పోలీస్, అటువంటి ఆర్డర్స్ ఆనాడు. ఒక డిఎస్పిగా శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన తర్వాత నేను ఫోన్ చేస్తే న్యాయమైన పని అయితే నన్ను సారని సంబోధించి ఆయన స్టేజీలో ఏ పని అడిగినా ఆయన కాదనకుండా ఓపికగా పనిచేసినటువంటి ఒక దేవుడు శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి నేను మనవి చేస్తాను. ఎందుకంటే ఇప్పుడే రోషి గారు చెప్పారు, పోలీస్ అంటే నాకు ఎంత అభిమానం అనేది. పోలీస్కి నా మీద ఒక సింపతి. నేను విద్యార్థి దశ నుంచి పోరాటంలో వచ్చా. విద్యార్థి దశలో నేను సర్వోదయ కళాశాలలో మేము గెలిస్తే జిల్లా అంతా కూడా విద్యార్థి ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తిని నేను. పోలీసుకి నా మీద ఒక సానుభూతి, 24 గంటలు తిరుగుతాడని. నన్ను చూడంగానే ఆనాడు ఉన్నటువంటి మూర్తి సిఏ గారు, అప్పుడు చనిపోయినటువంటి దేవకుమార్ ఎస్ఐ గారు, నవాబ్ జాన్ గారు, ఇప్పుడు ఆయన ఉన్నాడా, ఆయన రిటైర్డ్ అయ్యాడు నాకు తెలియదు, కానీ ఒకసారి నవాబ్ జాన్ గారు తెలంగాణలో ఏఎస్పీగా ఉన్నా అన్నారు. వీళ్ళందరూ నన్ను చూడంగానే రే లోపల సెల్లో ఎవరు ఉండో చూడండి రా అనేవాళ్ళు. అంటే నేను వచ్చింది వాళ్ళ కోసం అని. మరి అంత తొందరగా పనిచేసేవాళ్ళు. అందుకనే నేను చెప్పేది, నేను రాజకీయంగా ఎదిగానంటే ఒక్క పోలీసు వల్లే అని చెప్పి నేను చెప్తున్నా. అది ఎక్కడైనా చెబుతా, ఇక్కడే కాదు, అది వాస్తవం. ఏ ప్రజానాయకుడు ఎదగాలన్నా ఒక పోలీస్ సింపతి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు గట్టిగా ఉంటేనే మనకు విలువ, మన దగ్గరికి మనుషులు వస్తారు. వాళ్ళు గట్టిగా లేకుండా మన దగ్గరికి ఎవరు రారు. మనం రక్షించాలన్నా మన ప్రాణాలకు అడ్డుపెట్టి ఎంతోమంది అమరవీరులు పోలీసులు చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి మనల్ని కాపాడబోయి. అటువంటి మహానుభావులు మనం తలుచుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఒక పోలీసు ఉద్యోగం అంటే నా దృష్టిలో పాపం ఒక వెట్టి చాకిరిలాగా. ఒక వారంలో అందరు ఉద్యోగస్తులు వాళ్ళ భార్యలతో పిల్లలతో హ్యాపీగా ఒక ఊరికి వెళ్ళటమో లేకుంటే ఒక సినిమాకి వెళ్ళటమో చేస్తారు. కానీ ఈ వృత్తిలో అటువంటిది లేవు. అర్ధరాత్రి నుంచి ఉదయం దాకా డ్యూటీ చేస్తారు. మళ్ళీ 10 గంటలకు స్టేషన్ రావాలి. మంచు, నిద్ర ఉండదు, రాత్రులు ఇవన్నీ కూడా వాళ్ళు తెగించి పనిచేసేటువంటి వ్యక్తులు పోలీసు వారు. నేను మొన్న ఎస్పీ గారితో మాట్లాడాను. సార్, నాకు చాలా రోజు కోరిక, పోలీసుకి వారాంతపు సెలవులు ఉండాలి. ఎందుకంటే అది ఉన్న రోజు తప్పకుండా న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. నాకు తెలియదు, ఇంతకుముందు ఇచ్చారనుకున్నా, ఏదో కొద్ది రోజుల నుంచి ఆపేశారంట. నేను ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఈ విషయం మాట్లాడతాను, మాట్లాడి తీరుతాను. ఎందుకంటే మొన్న మొన్న వచ్చి ఎస్పీ గారితో ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడారు. సార్, వారాంత సెలవులు అవసరం సార్ అన్నారు. లేదండి, మొన్న కొత్త రిక్రూట్మెంట్ తీసుకున్నాం, తప్పకుండా మేమందరం కూడా ప్రపోజల్ పెట్టుకుంటున్నాం, అది కూడా ఒక ఆలోచన ఉంది అని ఎస్పీ గారు నాతో చెప్పడం జరిగింది. నాకు నిజంగా సంతోషం వేసింది. ఒక మంచి ఎస్పీ కూడా ఉన్నాడు, ఇలా మాట్లాడే ఎస్పీ కూడా ఇక్కడ మనకున్నారు, ఒక మంచి ఆఫీసర్లు ఉన్నారు, ఒక సీఏలు ఉన్నారు, మన నెల్లూరు బాగుపడుద్ది అనే ఆలోచన నాలో వచ్చింది ఆనాడు. అయితే ఒకటైతే నేను చెప్పగలను, ఎప్పుడైనా ఏదైనా మనం పొలిటికల్గా ఉన్నప్పుడు మాట్లాడవచ్చు, చేయొచ్చు, అవి ఎన్నో ఉంటాయి. దాని తర్వాత నేను అప్పుడే ఒకసారి చెప్తాను, ఎందుకంటే నా పరిస్థితి అది ఆనాడు ఆ పోరాటాల్లో. కానీ వాళ్ళ వృత్తిపరంగా ఎత్తుకుంటే పాపం వాళ్ళ ఒత్తిళ్ళు, వాళ్ళ ఇబ్బందులు ఇటు మాకు చేయలేక ఇటు వాళ్ళకు చేయలేక అనేక ఇబ్బందులు పడినటువంటి వ్యవస్థ ఇది. ఆ వెట్టి చాకిరీ నిజంగా వాళ్ళు నా మీద బాధపడొద్దండి, మీరు చేసేది వెట్టి చాకిరే, దాంట్లో నో డౌట్. కానీ అవన్నీ పోవాలంటే మీకు వారాంతపు సెలవులు కావాలి. ఒక మంచి డిఎస్పి నిజంగా ఆయన ట్రాన్స్ఫర్ విని నాతో నా మిత్రులు చెప్పారు. విన్నప్పుడు నా కుటుంబంలో ఏదో ఇబ్బంది జరిగింది అనే ఫీలింగ్ నాకు కలిగింది ఆనాడు ఆ రోజు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ డిఎస్పి గారు, నిజంగా మీరు ఇంతమంది అభిమానాలు దోచుకున్నారంటే మిమ్మల్ని నిజంగా గౌరవిస్తున్నా, మిమ్మల్ని తల వంచి సెల్యూట్ చేస్తున్నాను మీకైతే మాత్రం, దాంట్లో నో డౌట్. అది మీకోసం వచ్చా, నాలుగు మాటలు చెప్పాలని నాకుంది. కానీ మీరు ఎక్కడికి వెళ్ళరు, నెల్లూరులోనే ఉంటారనే నమ్మకం నాకుంది. మీకు ఎక్కడ వెళ్ళినా మీకు ఆ దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇస్తారు. మీ మంచి మనసుకి మంచి స్థానం లభిస్తుందనే నమ్మకం నాలో ఉంది. ఇంతమంది పోలీసు ఈరోజు మొత్తం మంచివాళ్ళు ఉన్నారు. మేము వన్ సైడ్ చేయమని చెప్పడం లేదు, ఎవరి మీద ఒత్తిడి లేదు, ఏది న్యాయంగా ఉంటే అదే చేయమంటున్నాం. మేము ఎప్పుడు అన్యాయంగా వెళ్ళాం. నేను సిఐ గారు అని మాట్లాడతా, అధికారం ఉన్నా అదే మాట్లాడతా, అధికారం లేకపోయినా అదే మాట్లాడతా, పదవి ఉన్నా అదే మాట్లాడతా, పదవి లేకపోయినా అదే మాట్లాడతా. అధికారం శాశ్వతం కాదు, పదవి శాశ్వతం కాదు, పోలీసు ఉద్యోగం మాత్రం శాశ్వతం. అదొకటి గుర్తుపెట్టుకోగలిగితే ఏ నాయకుడైనా పైకొస్తాడు. ఇంత అవకాశం ఇచ్చినటువంటి ఒక మహానుభావుడు గురించి మాట్లాడే అవకాశం నాకు దక్కినందుకు నిజంగా ఆయన ఏదో పొగడుతున్నాను కాదండి, నేను పైకి వచ్చిందే ఒక పోలీసు వల్ల, నో డౌట్ దాంట్లో. కానీ వాళ్ళు చేసే సేవకి వారాంతం సెలవుల కోసం నేను చేసేటటువంటి కృషి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాను. నాకు ప్రాణ సమానులైన నా బాలకృష్ణ గారితో కూడా మాట్లాడించి వారికి వారాంతం సెలవులు ఇచ్చేదానికి నా కృషి ఉంటుంది. ఫస్ట్లోనే రూరల్ DSP గారు 2013లో ఇక్కడ సీఏగా వచ్చినప్పుడు పోలీస్ యూనియన్ నాతో ఆ రోజు మాధవ రెడ్డి గారు వీళ్ళు ఉన్నారు, మీతో కూడా ఆ రోజు మాట్లాడాలనుకుంటున్నాను, గుర్తుంది నాకు ఆనాడు. కానీ అది తప్పకుండా ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తారని నమ్మకం నాకుంది. తప్పకుండా అది చేయించే వరకు కూడా నేను మాట్లాడతానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రోసే గారికి మరొకసారి thanks చెప్తూ ఆ మహానుభావుడికి ఒక్కసారి స్థలం ఉంచి నమస్కరిస్తున్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మీ హ్యాట్స్ ఆఫ్ శ్రీనివాసరెడ్డి గారు, మీ మంచితనం, మిమ్మల్ని దేవుడు ఎక్కడో ఉండడు, మనుషుల్లో ఏంచే పుడతాడు, అటువంటి వ్యక్తి మీరని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.